హాయ్ హాయ్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా సూపర్గా ఉన్నానండి. హ్యాపీ birthday రచన. ఈ రచన ఎవరు అనే కదా, నా మేనకోడలండి ఈ రచన. అందరూ జరుపుకుంటారు పుట్టినరోజులు, మీరు ప్రత్యేకంగా పుట్టినరోజు చూపించేదేముంది అనే కదా మీ ఆలోచన. మనం సహజంగా పుట్టినరోజు వేడుకలకు వెళ్ళినప్పుడు వాళ్ళని ఆశీర్వదిస్తూ దీర్ఘాయుష్మాన్ భవ, నిండు నూరేళ్ళు చల్లగా ఉండు అని దీవిస్తూ ఉంటాము. అంతేకాకుండా ఇప్పుడు నేను కొత్తగా తెలుసుకున్నాను, ఇలా కూడా వారిని తప్పనిసరిగా దీవించాలి అని. అదేమిటి అనేది ఈ వీడియోలో చెప్తాను. మీరు వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మేము వెళ్ళేటప్పటికి కొద్దిగా ఆలస్యమైంది. పుట్టినరోజు పాపాయి ఫ్రెండ్స్ అందరూ అయితే వచ్చేసారు. వీళ్ళంతా కూడా ఆడుకుంటున్నారు. మమ్మల్ని చూడగానే ఎవరో వచ్చారు అని గబగబగబా అందరు కలిసి వచ్చేసారు. వీళ్ళంతా వచ్చింది నా కోసం కాదండోయ్, ఇక్కడ చూడండి, మా అరియా కోసం అనమాట. అందరూ దాని మీద చేతులు వేయడం, ఏమన్నా అంటుందా అని అడగటం, ఇలా ఇలా అంటాం. దానికేమో కోపం వచ్చేస్తుంది, అందరూ నన్ను ముట్టుకుంటున్నారు అని. ఒకసారి ఇటు చూడండి, హ్యాపీ birthday డెకరేషన్ చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, బాగుంది కదా. మా రచన వాళ్ళ ఫ్రెండ్స్ని మాత్రమే పిలుచుకుందండి ఈ birthday party కి. అందరూ వచ్చే వరకు పిల్లలందరూ కూడా ఆడుకుంటున్నారు. నేను కూడా వాళ్లతో చేరి ఆటలు మొదలెట్టేశాను. మాతో మా నాన్నగారు కూడా వచ్చి జాయిన్ అయిపోయారు పిల్లలందరితో కలిపి. వాళ్ళేమో మేడపై నుంచి, మేమేమో కింద నుంచి బెలూన్స్ పైకి విసిరేస్తుంటే వాళ్ళు పట్టుకుంటున్నారు. ఇలా వీళ్ళతో కలిసి ఆడుకుంటుంటే నాకు నా బాల్యం అయితే గుర్తొచ్చేసింది. బాల్యం అనేది ఒక మహత్తరమైనది, ఒక అమూల్యమైనది. గట్టిగా చెప్పాలంటే తిరిగి రానిది బాల్యం. బాల్యం అనేది ఒక వరం. ఎందుకు వరము అని అంటామంటే, గతం గురించిన బాధ ఉండదు, భవిష్యత్తు గురించిన బెంగ భయము అనేవి ఉండవు. తిన్నామా, ఆడుకున్నామా, నిద్రపోయామా, తెల్లారిందా, ఇంతే. బాల్యానికి ఇది మాత్రమే తెలుసు. అందరినీ చూస్తే మీకు అర్థమవుతుంది కదా ఎంత సరదాగా ఆడుకుంటున్నారు. మనం కూడా బాల్యం లోపలికి వెళ్ళలేకపోవచ్చు కానీ, చిన్నపిల్లలం కాలేకపోవచ్చు కానీ, వీళ్లతో పాటు ఆడుకుంటూ ఇలా మన గతాన్ని, మన బాల్యాన్ని అయితే గుర్తు చేసుకోవచ్చు. మీకు కూడా మీ బాల్యం గుర్తొస్తుందా ఈ మాటలు వింటుంటే? అలా అనిపిస్తే ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. పిల్లలందరూ వచ్చేసారు, రండి ఆటలు చాలు ఇంకా అని పిలుస్తున్నా ఎంతసేపటికి ఈ ఆట పూర్తవ్వదు. వాళ్ళు పైనుంచి కిందకి వేస్తున్నారు, మేము కింద నుంచి పైకి వేస్తున్నాం బెలూన్స్ని. వాళ్ళు క్యాచ్ పట్టుకొని కావాలని మళ్ళీ కిందకి వేసేస్తున్నారు. మన రోజుల్లో బాల్యం వేరుగా ఉండేది. తోటల్లో తిరగటము, చెట్లు ఎక్కటము, ఈత కొట్టటము, గోళీలు ఆడటము, అసలు ఎన్ని మెమరీస్ ఉంటాయి మనకి. ఈ రోజుల్లో అంతంత స్థలాలు లేవు, అటువంటి ఆటలు ఆడే పిల్లలు లేరు. కేక్ కటింగ్ స్టార్ట్ చేసేద్దాం వచ్చేయండి అని పిలుస్తున్నారు. వెళ్ళిపోయి మనం కేక్ కట్ చేసేద్దాం.
నేను కింద నుంచి బాల్ వేస్తున్నానని ఆంటీ పైకి రండి పైకి రండి అని గొడవ చేస్తున్నారు. అందుకని నేను కూడా పైకి వచ్చాను. పైనుంచి చూస్తున్నాను చూడండి వీడియో. పైన వీళ్ళందరూ ఇంత కిందకు వంగి బాల్ని ఇలా పట్టుకుంటున్నారు. ఈ వెలుగేం పనికొస్తుందండి చిన్నారుల నవ్వుల ముందు, వాళ్ళ కళ్ళల్లో కాంతి ముందు ఈ లైట్లన్నీ కూడా చిన్నవే అనిపిస్తాయి. అంత హ్యాపీగా ఉంది వీళ్ళందరినీ చూస్తుంటే. అందరూ వచ్చేసారు కదా, పదండి ఇంకా కేక్ కట్ చేసుకుందాం అందరం కూర్చొని. ఎక్కడికి వెళ్ళినా మా ఆర్య నేను అంటుంది. వాళ్ళందరూ ఆర్యకు కూడా ఒక క్యాప్ పెట్టాలని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. అదేమో నాకొద్దు నాకొద్దు అని తిరుగుతుంది. చూడండి, వాళ్ళు పెడుతుంటే తీసేస్తుంది వద్దని. మాతో పాటు మా ఆర్య కూడా బాగా ఎంజాయ్ చేసింది ఈరోజు మాత్రం. అందరూ హాయ్ చెప్తున్నారు చూడండి, మీకోసమే అందరూ హాయ్ చెప్తున్నారు. పుట్టినరోజు అంటే తెల్లవారుజామున లేవగానే తలకి ఆయిల్ పెట్టడము, నలుగు పెట్టి స్నానం చేయించడము, కొత్త బట్టలు వేయడము, నోరు తీపి చేసుకోవడం, ఏదో ఒక స్వీటు లేదా ఒక పాయసంతో. అది ఉదయం పూట ఎలాగూ జరిగిపోయింది. సాయంత్రం పూట ఇలా దీపాలు వెలిగించి హ్యాపీ birthday కేక్ కట్ చేయబోయే ముందు బొట్టు పెట్టి అక్షంతులు వేసి మా అమ్మ మా నాన్నగారు ఆశీర్వదిస్తున్నారు. మా నాన్నగారు ఒక చిన్న గిఫ్ట్ కూడా తీసుకొచ్చారండోయ్. ఓ ఫింగర్ రింగ్ తీసుకొచ్చారు, పెట్టేస్తున్నారు. మా అమ్మ చెవులు కమ్మలు కూడా ఇచ్చేశారు. ఓ సూపర్, డబల్ గిఫ్ట్. ఇద్దరు మేనత్తలం కూడా బొట్టు పెట్టి అక్షంతలు వేసి ఆశీర్వదించాము. మీకు ఆశీర్వచనం చెప్తానని అన్నా కదా, మనము చిన్నారులని ఆశీర్వదించేటప్పుడు చిరంజీవులను తలుచుకోవాలి. అంటే పుట్టుకతో చిరంజీవులైనటువంటి మనకి ఏడుగురు చిరంజీవులు ఉన్నారు. అశ్వత్థామ, బలి, వ్యాసుడు, విభీషణుడు, హనుమంతుడు, కృపాచార్యుడు, పరశురాముడు. ఆశీర్వదించేటప్పుడు మనము ఈ ఏడుగురిని కూడా తప్పనిసరిగా మనం పెద్దగా అయినా అనొచ్చు, మనసులో అయినా అనుకుంటూ వాళ్ళని ఆశీర్వదించాలి. ఎందుకంటే వాళ్ళు కూడా నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి అని మన ఆశీర్వచనంతో పాటు చిరంజీవులైనటువంటి వారి ఆశీర్వచనాలు కూడా వారికి అందుతాయి. కాబట్టి అలా అందాలని మనం వాళ్ళ పేర్లని ఇక్కడ తలుస్తూ ఆశీర్వదించాలి. నేను ఈ మధ్య కొత్తగా తెలుసుకున్నాను, మీకు కూడా తెలిస్తే మీరు కూడా పుట్టినరోజు వేడుకలకు వెళ్ళినప్పుడు ఇలాంటి ఆశీర్వచనం ఇస్తారని మీకు తెలియజేస్తున్నాను. తమ్ముడు, మరదలు, పెద్ద మేనకోడళ్ళు కలిసి కేక్ కటింగ్ అయితే చేయించేశారు. ఫ్రెండ్స్ అందరూ చూసారా, ఆ క్రీమ్ అంతా తనకి పూస్తున్నారు, అందరూ నాకు పూస్తున్నారు ఈ అని కూర్చుంది.
పొద్దుపోతుంది, వాళ్ళ పేరెంట్స్ అందరూ దింపి వెళ్ళారు కదా, వీళ్ళంతా తన క్లాస్మేట్స్, మళ్ళీ వాళ్ళ పేరెంట్స్ వచ్చేస్తారని ఆటలు చాలు కొంచెం కూర్చొని స్వీట్ తీసుకోండి అంటే కేకు స్వీట్స్ తీసుకుంటున్నారు చిన్నారులందరూ కూడా. మా అరియాన్ చూసారా, అటు ఇటు హడావుడి చేస్తుంది, వీళ్ళందరూ ఏం తింటున్నారు అని. తనేమో ఏమి తిందు, కాకపోతే అందరి దగ్గరకు వచ్చి చూడండి ఎలా చూస్తుందో. రచన ఫ్రెండ్స్ అందరూ గిఫ్ట్లు తీసుకొచ్చారు. ముందు మేమిస్తాం మేమిస్తాం, ఒకరి తర్వాత ఒకరు ఇవ్వండి అని అంటే అందరూ వచ్చి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు. ఇవన్నీ మీకు చూపించాల్సిన అవసరం ఏం లేదండి, కాకపోతే ఈ వీడియో మా రచనకి వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ కూడా మంచి మెమరీగా ఉండిపోతుందని వాళ్ళందరినీ కూడా ఈ వీడియోలో చూపిస్తున్నాను. రచనకి వాళ్ళ అత్తయ్యగా నేను ఇచ్చే కానుక అయితే ఈ వీడియోనే. పుట్టినరోజు శుభాకాంక్షల రచన. అశ్వత్థామ బలివ్యాస విభీషణ హనుమంత కృపాచార్య పరశురామ. నేనైతే ఇలా ఆశీర్వదించేశాను. రచన ఫ్రెండు తను స్వయంగా తయారు చేసింది ఈ గ్రీటింగ్ కార్డు. రచన ఫ్రెండ్స్ అందరూ చాలా క్రియేటివ్గా ఉన్నారు, అందరూ రకరకాలు తయారు చేసి మరీ తీసుకొచ్చారు. ఈ రోజుల్లో పిల్లలు చాలా అడ్వాన్స్గా ఉన్నారు. వాళ్ళు ఏదన్నా నేర్చుకోవాలి అని అనిపిస్తే మాత్రం టక్క నేర్చుకుంటున్నారు. ఈ పాప చూడండి, తను స్వయంగా తయారు చేసి తీసుకొచ్చిందంట. ఎక్కడ నలిగిపోతుందో అని ఇందాక నుంచి చాలా జాగ్రత్తగా చూసుకుంటుంది దీన్ని. ఒకసారి తనకిచ్చిన తర్వాత తన పక్కన పెడుతుంటే కాదు కాదు ఓపెన్ చేయాల్సిందే, ఓపెన్ చేయి ఓపెన్ చేయి అంటున్నారు అందరు కలిసి. వావ్, భలే ఉంది కదా. లోపల బ్యాండు, చాక్లెట్స్, ఫ్లవర్స్ కూడా సూపర్ ఉంది గిఫ్ట్, భలే తయారు చేసింది. మా రచనని మాత్రమే కాదండి, నేను మాత్రమే కాదు, మీరు కూడా ఈ చిన్నారులందరినీ ఆశీర్వదించండి. వీళ్ళ భవిష్యత్తు బంగారు బాట కావాలని, వీరు అనుకున్న గోల్స్కి రీచ్ అవ్వాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. మీరు కూడా ఆశీర్వచనాలు అందించండి. వీడియో ఎలా అనిపించిందో ఒక కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.